Welcome to my channel Bhavani ladies world. ఇదిగోండి, ఇవన్నీ మెటల్ బ్యాంగిల్స్. ఇవన్నీ ఇంతకుముందు నేను హోల్సేల్గా హోల్సేల్ కస్టమర్స్కే అమ్మేదాన్ని. చాలామంది మోడల్స్ బాగున్నాయి, రీటైల్గా సేల్ చేయండి అని నాకు చాలామంది మెసేజ్ చేస్తున్నారు. కాబట్టి నేనైతే ఈ రోజు నుండి రీటైల్ సేల్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. బ్యాంగిల్స్లోను జనరల్ ఫ్యాన్సీ అన్ని రకాల మోడల్స్ నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇదిగోండి, ఇవన్నీ మెటల్ బ్యాంగిల్స్. మీకు ఎవరికైనా హోల్సేల్గా కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. బల్క్లో కావాలి అనే వాళ్ళకి హోల్సేల్ ప్రైస్కి ఇస్తాను. రిటైల్గా మాత్రం ఈ రోజు నుండి సేల్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఈ రోజు అయితే మెటల్ బ్యాంగిల్స్తో స్టార్ట్ చేస్తున్నాను. ఇవన్నీ మెటల్ బ్యాంగిల్స్. ఈ మోడల్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి, ఇవన్నీ మెటల్ బ్యాంగిల్స్. త్రీ డజన్స్ ఉంటాయి సైజుకి. ఇవన్నీ త్రీ డజన్స్ ఉంటాయి సైజుకి. ఈ మూడు డజన్లు వచ్చేసి hundred rupees dozen, three dozens hundred rupees. మీకు ఒకటే కలరు త్రీ డజన్స్ అవసరం లేదు అనుకుంటే ఇదొక డజను, ఇదొక డజను అలా అయినా తీసుకోండి. త్రీ డజన్స్ మాత్రం హండ్రెడ్ రూపీస్. మీకు ఏ సైజు ఏ కలర్ కావాలి అనేది నాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Double nine five nine one seven four five one five WhatsApp number. మీకు ఏ కలర్ కావాలి అనేది ఇలా స్క్రీన్ షాట్ మాత్రం కంపల్సరీగా తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. త్రీ డజన్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఒకవేళ మీకు ఫ్రీ షిప్పింగ్ కావాలి అంటే ఫైవ్ హండ్రెడ్ బిల్ చేస్తే నా వీడియోస్లో మీకు ఏమన్నా ఐటెం నచ్చితే ఫైవ్ హండ్రెడ్ బిల్ చేశారనుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లేదు ఇది ఒక్కటే ఐటెం కావాలి అంటే షిప్పింగ్ ఛార్జెస్ కూడా పడుతూ ఉంటాయి. ఇప్పుడు కలర్స్ చూపిస్తాను మీకు, చూడండి. ఇది రేడియం కలర్, నెమలి పింఛం కలర్. ఈ కలరు మీకు ఇలా కావాలి అంటే ఇది స్క్రీన్ షాట్ తీయండి. త్రీ డజన్స్ మాత్రం హండ్రెడ్ రూపీస్ వస్తాయి. ఇది నెమలి పింఛం కలర్. ఇది బేబీ పింక్, బేబీ పింక్. ఇది వంకాయ కలర్. ఏ కలర్ కావాలంటే అది స్క్రీన్ షాట్ తీయండి. దీంట్లో సైజులు చెప్పలే కదా, two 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 four two six two eight. ప్రతి దాంట్లో two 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 four two six two eight సైజులు ఉంటాయి. ఇది వంకాయ కలర్. మీకు ఇది కావాలి అన్నప్పుడు ఇలా స్క్రీన్ షాట్ తీయండి. ఇవి చూడండి, చాలా కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇప్పుడు అన్ని కలర్స్ మీకు చూపిస్తూ ఉంటాను. ఇది రిన్ బ్లూ కలర్. మీకు ఏ కలర్ అయితే కావాలో దాన్ని మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది రిన్ బ్లూ కలర్. దీంట్లో two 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 four two six two eight సైజులు ఉన్నాయి. Two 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 four two six two eight అలా ఫోర్ సైజులు అవైలబుల్గా ఉన్నాయి. సైజ్కి వచ్చేసి త్రీ డజన్స్ ఉంటాయి. త్రీ డజన్స్ కావాలంటే త్రీ డజన్స్ తీసుకోండి. లేదు వీటిల్లో ఏదైనా సరే మూడు మూడు కలర్స్ కావాలి అన్నా, ఎన్ని కలర్స్ కావాలి అన్నా తీసుకోండి. త్రీ డజన్స్ మాత్రం హండ్రెడ్ రూపీస్. ఇదిగోండి, ఇది కనకాంబరం కలర్, స్ట్రాబెర్రీ రెడ్ అండి. ఇది స్ట్రాబెర్రీ రెడ్ కలర్.
కలర్స్ మాత్రం అన్నీ బాగున్నాయి. మోడల్ కూడా ఇది చాలా బాగుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. నేనైతే బ్యాంగిల్స్లో మాత్రం క్వాలిటీ ఎప్పుడు తగ్గను, అన్ని క్వాలిటీ మెయింటైన్ చేస్తాను. మీకు ఇవి ఏదైనా కానీ బెండ్ కావు, తొందరగా మంచిగా ఉంటాయి బ్యాంగిల్స్ మాత్రం. ఈ కలర్ చూడండి, ఇది శాంట్రో కలర్ అంటారు. మనకి కలర్ చూసుకోండి. ఇది మీకు ఏదైనా మ్యాచింగ్ ఉంది అంటే ఇది తీసుకోండి. మిక్స్ చేసిన చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ కలర్ రెండు కాంబినేషన్లో ఇలా మిక్స్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. మీకు ఏదైనా డ్రెస్ కానీ శారీ కానీ కలర్ కాంబినేషన్ సెట్ అవుతుంది అనుకుంటే ఇలా మిక్స్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటాయి బ్యాంగిల్స్ అయితే. నేను ఇంకా తర్వాత వీడియోస్లో సైడ్ బ్యాంగిల్స్ అవి సెట్ చేస్తూ కూడా చూపిస్తూ ఉంటాను. మీకు ఏదైనా మోడల్ కావాలి అంటే అలా కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి ఈ రెండు కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో. ఇలా సన్నగా నైస్గా ఉంటాయి బ్యాంగిల్స్ కూడా. ఇవి కలర్లు ఇవి. ఇదేమో ink blue colour, ink blue colour. ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ తీసి సైజ్ కూడా మెన్షన్ చేయండి. Two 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 four two six సైజులు ఉన్నాయి, టూ ఎయిట్ సైజులు. మీకు ఏ గాజులు కావాలన్నా అవి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. WhatsApp number double nine five nine one seven four five one five. ఇవేమో హల్దీ కలర్, మనం గంధం కలర్. మోడల్స్ కూడా అన్నీ బాగున్నాయి. గంధం కలర్ ఇది. ఇది మల్టీ కలర్. కలర్స్ మాత్రం అన్ని కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా మ్యాచింగ్ సెట్ అవుతుంది. ఈ మల్టీ కలర్ అయితే ఒక్కటి వేసుకుంటే చాలు, ఒక్క డజన్ తీసుకుంటే చాలు మనకి ఇవి ఏ బ్యాంగిల్స్ ఏ శారీకైనా ఈ బ్యాంగిల్స్ అనేవి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. ఇవేమో రెడ్ కలర్, రెడ్ కలర్. ఇవి లెమన్ ఎల్లో, ఇది లెమన్ ఎల్లో. ఇవి కనకాంబరం కలర్. కలర్స్ చూడండి, అన్ని కలర్స్ చాలా బాగా వచ్చాయి. మీకు వేటికైనా పర్ఫెక్ట్గా మ్యాచింగ్ అవుతుంది. ఇవి ప్యారెట్ గ్రీన్ కలర్. ఇది కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Double nine five nine one seven four five one five. Three dozens అయితే హండ్రెడ్ రూపీస్. మీకు ఎన్ని డజన్స్ కావాలంటే అన్ని ఆర్డర్ పెట్టుకోండి. హోల్సేల్గా కావాలి అనే వాళ్ళు స్పెషల్గా నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎన్ని బాక్స్ బాక్సుల వైజ్గానే ఇస్తాం. హోల్సేల్ అంటే ఇలా ఇదొకటి అదొకటి అలా ఇవ్వబడదు. ఇదేమో వంగపువ్వు కలర్. మీకైతే పర్ఫెక్ట్గా మ్యాచింగ్స్కి అయితే ఈ కలర్స్ అనేవి చాలా బాగుంటాయి మెటల్లో. ఇవి రేడియం కలర్. ఇది దీంట్లో ఇదొక రేడియం ఉంది, ఇంతకు ముందు చూపించింది ఒకటి, డార్క్ షేడ్స్ లైట్ షేడ్స్ అట్లా ఉన్నాయి. ఇది గ్రీన్ కలర్, ఇది గ్రీన్ కలర్, మన ఆకు కలర్ అండి, ఇది ఆకు కలర్, లీఫ్ కలర్. ఇది రెడ్ కలర్, ఇది రెడ్. ఇంతకు ముందు మీకు చూపించిందేమో లైట్ కలర్ రెడ్, ఇదేమో డార్క్ రెడ్. చూడండి దీనిలో కలర్ అనేది తేడా కనిపిస్తుంది. ఇది లైట్ రెడ్, ఇది డార్క్ రెడ్. ఇది రాణి కలర్, ఇది ఇటుక పొడి కలర్. వీటిలో two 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 four two six two eight సైజులు అవైలబుల్గా ఉన్నాయి. అన్ని మెటల్ బ్యాంగిల్సే. కలర్స్ అనేవి చాలా ఇప్పుడే స్టాక్ వచ్చింది, అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇదేమో పాచి గ్రీన్ కలర్, ఇది baby pink colour. Baby pink కలర్లో టూ షేడ్స్ ఉన్నాయి. ఇంతకుముందు ఒక బేబీ పింక్ కలర్ చూపించాను. ఇది లైట్ షేడ్, ఇది డార్క్ షేడ్. లైట్ కావాలనే వాళ్ళు ఇలా తీసుకోండి, డార్క్ కావాలంటే ఇలా తీసుకోండి. షేడ్స్ అనేవి తేడా ఉంటాయి. ఇదిగోండి, ఇది లైట్ కనిపిస్తూనే ఉంది కదా, రెండు పక్కన పెట్టేసరికి మీకు వేరియేషన్ అనేది అర్థమవుతుంది. ఎలా ఉన్నాయండి మెటల్ బ్యాంగిల్స్? ఇవండి, ఇవన్నీ మెటల్ బ్యాంగిల్స్, అన్ని కలర్స్ ఉన్నాయి. స్టాక్ ఇప్పుడే వచ్చింది కాబట్టి కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా మీకు పర్ఫెక్ట్గా మ్యాచింగ్స్ మాత్రం కరెక్ట్గా సరిపోయేటట్లు ఉంటాయి బ్యాంగిల్స్. మేము ఇలా వీడియో తీస్తూ ఉంటేనే షాప్లో కస్టమర్స్ తీసుకుంటూనే ఉన్నారు బ్యాంగిల్స్. ఇదిగోండి, ఇక్కడ ఒక సెట్ అయిపోయింది, ఇక్కడ ఒక సెట్ అయిపోయింది. ఇలా బ్యాంగిల్స్ అనేవి వెంటనే పోతూ ఉంటాయి. మీకు కూడా ఏమన్నా కావాలి అంటే two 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 four two six two eight సైజులు అవైలబుల్గా ఉన్నాయి. త్రీ డజన్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. మీకు ఎన్ని డజన్స్ కావాలంటే అన్నీ స్క్రీన్ షాట్ మాత్రం కంపల్సరీ పెట్టండి. ఇట్లా ఈ కలర్ కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టి సైజ్ మెన్షన్ చేయండి. ఎలా ఉన్నాయండి బ్యాంగిల్స్? నెక్స్ట్ వీడియోస్లో చాలా మోడల్ బ్యాంగిల్స్ మీకు చూపిస్తూనే ఉంటాను. Please like, share and subscribe to my channel Bhavani ladies world.